మీరు ఒక యువగళంలో పాదయాత్రలో నారా లోకేష్ అండదండలుగా, అలాగే ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా కూడా ఈ స్వతహా అంటే కుటుంబాల సైతం భయపడడం అందరూ చూసిన పరిస్థితి మనం చూసాం. ఈ యువగళం పాదయాత్రలో మీ యొక్క సొంత అనుభూతి కాస్త చెప్పండి.
మేము తొట్ట తొలిగా పాదయాత్ర అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్లు వచ్చాయి. యువగళం వాలంటీర్స్గా వర్క్ చేయడానికి ఎవరికైతే ఇష్టంగా ఉందో, ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు రండి అని చెప్పి పార్టీ ఆఫీస్ నుంచి వచ్చేది. మేము పార్టీ ఆఫీస్కు ట్రైనింగ్ కాడ నుంచి, ట్రైనింగ్ ప్రోగ్రామ్ నుంచి ఎండింగ్ సభ వరకు కంటిన్యూగా మేము పనిచేస్తున్నాము. అక్కడ మేము ఫస్ట్ తొలిగా పాదయాత్ర కుప్పంలో స్టార్ట్ చేసినప్పుడు ఈ యాత్ర సజావుగా సాగుతుందా అని ఒక చిన్న అనుమానం కూడా ఉండేది. మాకు కూడా ఒక చిన్న చిన్న ఇవి డిస్టర్బెన్స్ ఉండేవి. కానీ తర్వాత లోకేష్ అన్నతో నడవడం, ఆయన ఇచ్చిన ధైర్యం, ఆయన తెగువ చూసిన తర్వాత ఓహో మేము కూడా ఈ యజ్ఞంలో పూర్తిగా పాల్గొనాలని చెప్పి పూర్తిగా ఆయనతో పాటు నడవడం జరిగింది. అలాగే ఆయనతో నడిచిన అనుభూతి, ఆ పాదయాత్రలో వచ్చిన మాకు ఎన్నో రకాల సవాళ్ళు, ఓ పక్క వైసీపీ వాళ్ళు చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఓ పక్క పోలీసు వాళ్ళు, ఓ పక్క మన కార్యకర్తలు కూడా పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది అక్కడ మాకు. మమ్మల్ని పంపించలేదు, మమ్మల్ని కలవలేదు అని మన కార్యకర్తలతో కూడా యుద్ధం చేయాల్సి వచ్చింది. కానీ అది అన్నీ దాటుకుంటూ కూడా చివరికి భీమవరంలో మమ్మల్ని అనవసరంగా వాళ్ళే కొట్టి, వాళ్ళే మా మీద కేసులు పెట్టి 307 murder attempt murder case కూడా బుక్ చేసి మమ్మల్ని జైలు పంపించారు. 40 రోజులు జైల్లో ఉన్నాము. అయినా కూడా ధైర్యంగా మళ్ళీ దేనికి బెదరకుండా మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ అయితే మళ్ళీ మా వాళ్ళు మొత్తం అందరూ పాత వాళ్ళు అందరూ మళ్ళీ వచ్చి పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేసి మేము చాలా ధైర్యంగా బయటకు వచ్చారు మా వాళ్ళందరూ.
సమయంలో మీకు కానీ మీ వాలంటీర్లు కానీ అంటే మీ కుటుంబ సభ్యులు కానీ ఈ అధికార పార్టీ నుంచి ఏదైనా బెదిరింపులు కానీ ఏదైనా బెదిరింపులు దాడులు చేస్తామనే విధంగా ఏదైనా బెదిరింపులు వచ్చినాయి?
చాలా వచ్చాయన్న. మాకు ఇళ్ళ కాడ కూడా ఇబ్బంది పెట్టారు. రేషన్ కార్డు పెడతాం, మీకు అవి పెరికేస్తాం, ఇవి పెరికేస్తాం అని కూడా కొన్ని బెదిరింపులు వచ్చాయి. కానీ వాటిని ఎవరూ లెక్క చేయలేదు. ఆల్రెడీ మేము 4 సంవత్సరాల్లో రాష్ట్ర పరిస్థితే దిగజారిపోయింది, మా జీవితాలే నాశనమైనాయి. నువ్వు ఇచ్చే రేషన్ కార్డు తీసే రేషన్ కార్డులకు భయపడేది ఎవరు లేదు. రేపు చంద్రబాబు నాయుడు సీఎం అయితేనే మళ్ళీ మా జీవితాలు బాగుపడతాయి, ప్లస్ మన రాష్ట్రం బాగుపడుతుందని ఒకే ఒక కారణంతో మేము వాటిని అన్నింటిని అధిగమించి పాదయాత్ర పాల్గొనడం జరిగింది.